ఒక గ్రామంలో ఒక జమీందారు నివసించేవాడు. ఆయన కుటుంబంలో ఎవరూ బతికిలేరు. ఆయన ఒంటరిగా ఉండేవాడు. జమీందారు వద్ద ఒక పాలేరు కుర్రాడు ఉండేవాడు. వాడికి ఎవరూ లేరు. వాడు పశువులను మేపేవాడు. ప్రతిరోజూ ఉదయాన్నే పశువులను మేతకు తీసుకువెళ్లి మధ్యాహ్నం దాకా వాటిని బాగా మేపి తీసుకొచ్చేవాడు. జమీందారు గారి వంట మనిషి వాడికి అన్నం పెట్టేది. ఇది వారికి నిత్యకృత్యం. ఒకరోజు ఆ కుర్రవాడు పశువులను బాగా మేపి మధ్యాహ్నం అవుతుండగా తిరిగి వచ్చాడు. ఆ రోజు చాలా ఎండగా ఉంది. ఆకలితో నకనకలాడుతున్నాడు. రోజూలానే భోజనం చేయడానికి సిద్ధంగా కూర్చున్నాడు. వంట మనిషి ఎప్పట్లానే అతనికి చద్ది అన్నం పెట్టింది. అతడు కొంచెం మజ్జిగగాని జావగాని పొయ్యమన్నాడు. దానికి ఆ పనిమనిషి, నీకోసం నేను జావ కాచాలా, తింటే తిను, లేకపోతే పో అని విసుక్కుంది. వంట మనిషి మాటలతో ఆ బాలుడి హృదయం గాయపడింది. తిరిగి తిరిగి అలసిపోయి ఆకలితో అన్నం పెట్టమని వస్తే నన్ను విసుక్కుంటుందా అని బాధపడి అన్నం తినకుండానే వెళ్లిపోయాడు. అలా నడుస్తూ నడుస్తూ దగ్గర్లోని పట్టణానికి వెళ్లాడు. ఆ నగరంలో ఒక సాధువుల మఠం ఉంది. ఆ మఠంలోని సాధువులు ఆ కుర్రాణ్ణి చేరదీసి అన్నం పెట్టి ఏ ఊరు నుంచి వచ్చావని అడిగారు. అతడు తాను అనాథనని, తనకు ఎవ్వరూ లేరని బదులిచ్చాడు. సాధువులు, నువ్వు కూడా సాధువుగా మారిపోయి ఇక్కడే ఉండిపో అన్నారు. ఆ బాలుడు అలానే సాధువుగా మారిపోయి మఠం ఆశ్రయాన్ని పొందాడు. విద్యాభ్యాసం కోసం కాశీకి వెళ్లాడు. అక్కడ బాగా చదువుకుని గొప్ప పండితుడయ్యాడు. కొంతకాలానికి అతనే ఆ మఠానికి అధిపతి అయ్యాడు. కొన్ని రోజులకు అతని స్వగ్రామానికి రమ్మని అతనికి ఆహ్వానం లభించింది. మఠాధిపతి కావడంతో తన పరివారాన్ని తీసుకుని అతడు గ్రామానికి బయలుదేరాడు. పూర్వం అతడు పాలేరుగా పనిచేసిన జమీందారు అప్పటికి బాగా వృద్ధుడయ్యాడు. ఆయనే ఈ కొత్త మఠాధిపతికి ఆతిథ్యమిచ్చాడు. సన్యాసి పూర్వాశ్రమంలోని తన యజమానిని గుర్తుపట్టాడుగాని వృద్ధుడైన జమీందారు తన వద్ద పనిచేసిన బాలుడే ఈ మఠాధిపతిగా మారాడని గుర్తుపట్టలేకపోయాడు. జమీందారి ఇంటిలో మఠాధిపతికి అతని పరివారానికి భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. సాధువులందరూ భగవద్గీతలోని పదిహేనవ అధ్యాయాన్ని పురుషోత్తమ ప్రాప్తియోగము పారాయణం చేసి భోజనానికి ఉద్యుక్తులయ్యారు. మఠాధిపతి ఎదుట రకరకాల భోజన పదార్థాలు అమర్చబడి ఉన్నాయి. ఇంతలో జమీందారు సాధువుని సమీపించి, స్వామి, నా స్వహస్తాలతో మీకు వడ్డించనివ్వండి. నా మీద దయుంచి నా చేతులతో ఇస్తున్న ఈ మిఠాయిని స్వీకరించండి అని ప్రార్థించసాగాడు. ఇదంతా చూసి ఆ సాధువుకు నవ్వొచ్చింది. అతడు చిరునవ్వు నవ్వసాగాడు. జమీందారు వినయంగా, స్వామి, మీరెందుకు నవ్వుతున్నారు అని అడిగాడు. సాధువు చిరునవ్వుతో, ఏమీ లేదు, ఏదో పాత సంగతి జ్ఞాపకం వచ్చి నవ్వొచ్చింది అన్నాడు. జమీందారు ఆ సంగతి ఏమిటో చెప్పమని అడిగాడు. సాధువుతోటి సన్యాసులతో, అందరూ ఒక్కసారి ఆగండి. ఈ జమీందారు గారు నేనెందుకు నవ్వుతున్నానో అడుగుతున్నారు. నేను ఆయనకు సమాధానం చెబుతున్నాను అని జమీందారుని ఇలా అడిగాడు. మీ ఇంట్లో చాలా కాలం క్రితం ఒక పాలేరు పిల్లవాడు ఉండేవాడు కదా, అతడు ఏమయ్యాడు? ఆ పిల్లవాడు పశువులను మేపేవాడు. అతడు ఎప్పుడో ఇల్లు వదిలిపెట్టి వెళ్లిపోయాడు. ఎక్కడకు వెళ్లాడో, ఇప్పుడెక్కడ ఉన్నాడో తెలియదు.
అన్నాడు జమీందారు. ఆ కుర్రవాడిని నేనే. ఆ రోజు కోపంతో ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయాను. తిన్నగా పట్టణంలోని సాధువుల మఠానికి వెళ్లాను. వారు నన్ను ఆదరించి ఆశ్రయమిచ్చారు. అక్కడి నుండి కాశీకి వెళ్లాను. అక్కడ చదువుకుని తిరిగి వచ్చి మఠాధిపతినయ్యాను. ఇదే ఆ ఇల్లు, అదే మీరు, అదే నేను అని ఆ రోజు ఆకలితో అల్లాడుతుంటే గుక్కెడు గంజిపోయడానికి మీ వంట మనిషి నిరాకరించింది. ఈరోజు మీరు మీ స్వహస్తాలతో వడ్డిస్తారని నన్ను ప్రాధేయపడుతున్నారు. ఇదంతా చూసి నాకు నవ్వొచ్చింది. సాధువుల ఆశ్రయం దొరకగానే గంజినీళ్లు కూడా దొరకనివాడికి రాజభోగాలు లభిస్తున్నాయి. భగవంతుని శరణు పొందినవాడు సన్యాసులకు సైతం ఆదరణీయుడవుతాడు. లక్షాధికారో కోటీశ్వరుడో అవడం కంటే భగవంతుడైన శ్రీహరికి శరణుజొచ్చి ఆయన భక్తుడైన వాడే సంతోషంగా జీవించగలడు. ఇలాంటి అవకాశం కేవలం మానవుడిగా జన్మించిన వారికి మాత్రమే లభిస్తుంది.